నటసింహం నందమూరి బాలకృష్ణ అలాగే ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అయినటువంటి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసి ఒక సినిమాలో నటించబోతున్నారట. ఒకే పార్టీకి చెందిన వాళ్ళు, అలాగే ఇద్దరు రాజకీయ నాయకులు, ఇద్దరు సీనియర్ స్టార్ హీరోలు, ఇలా అనేక అంశాలు అభిమానులలో ఆశలను పెంచేస్తున్నాయి. ఒకరు ఎమ్మెల్యే కాగా మరొకరు డిప్యూటీ సీఎం. ఇంతకీ ఆ సినిమా ఏది అన్న విషయానికి వస్తే నటసింహం నందమూరి బాలకృష్ణ సినిమా అయినటువంటి అఖండ 2 అని తెలుస్తోంది. గత ఏడాది సంక్రాంతి బరిలో వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి సినిమాలతో సూపర్ హిట్లు అందుకున్న బాలయ్య వచ్చే సంక్రాంతికి మరో సినిమాతో రాబోతున్నాడట. సూపర్ హిట్ మూవీ అఖండకు సీక్వెల్గా అఖండ 2ను ఈ మధ్య గ్రాండ్ లాంచ్ చేశారు బాలయ్య బాబు. అందులో deputy CM power star Pawan Kalyan special role చేయనున్నట్టు తెలుస్తోంది. అఖండ 2లో బాలయ్య పాత్రకు సంబంధించిన ఒక వార్త వైరల్ అవుతోంది. ఇందులో బాలయ్య దేవాలయాల పవిత్రతను కాపాడే పాత్రలో కనిపిస్తారని తెలుస్తోంది. అంతేకాదు, హిందూ గ్రంథాల జోలికి వస్తే వాటిని అవహేళన చేసే వారి పని పడతారట. అఖండ సినిమాలో బాలయ్య బాబు అఘోరా లుక్లో ఆడియన్స్ను అలరించారు. అఖండ 2లో కూడా పవర్ఫుల్ రోల్లో అలరిస్తారని తెలుస్తోంది. ఇందులో పవన్ కళ్యాణ్ కూడా బాలయ్యతో కలిసి నటించబోతున్నాడట. పవన్ కళ్యాణ్, బాలయ్య ఇద్దరు ఇంటర్వెల్ సమయంలో ఒకే ఫ్రేమ్లో కనిపిస్తారని, ఆ సీన్ వేరే లెవెల్లో ఉంటుందని తెలుస్తోంది. బాలయ్య మరియు పవన్ ఒకే సీన్లో కనిపించే టైంలో వచ్చే బీజిఎంకు థియేటర్స్ దద్దరిల్లిపోవడం ఖాయమని అంటున్నారు.